Hello friends, welcome to Sneha cooking channel. ఇవాళ నేను మీకు bread fingers recipe ఎలా చేయాలో చెప్తాను. రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చెనగపిండి, అల్లం పేస్ట్, ఉప్పు, Breads, గరం మసాలా, కారం, జీలకర్ర పౌడర్, ఆమ్చూర్, ధనియా పౌడర్. ఫస్ట్ బ్రెడ్ తీసుకొని వాటి స్లైసెస్ని కట్ చేసేసుకోండి. స్లైసెస్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన బ్రెడ్ని మిక్సర్లో వేసి బ్రెడ్ క్రమ్స్ని తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో చెనగపిండిని తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ కారం వేయాలి, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేయాలి, హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేయాలి. తరువాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేయాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేయాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లంని యాడ్ చేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి బాగా. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయిపోవాలి అందులో. తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ మనకు ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బ్యాటర్లో డిప్ చేయాలి. తరువాత బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకోవాలి. ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ ఎంత బాగా ఉంటే అంత క్రంచీగా bread fingers తయారవుతాయి ఫ్రెండ్స్. ఇలానే అన్ని స్లైసెస్ని రెడీ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, Bread fingers ఎంత టేస్టీ అండ్ క్రంచీగా కనబడుతున్నాయో. వీటిని సాస్తో అయినా స్వీట్ చట్నీతో అయినా తింటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ టేస్ట్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.